హాయ్ ఫ్రెండ్స్, ట్రేడ్ తీసుకునేటప్పుడు మనం ఎలా ఆలోచించాలి, ఒక ట్రేడ్ తీసుకోవాలంటే మనం ఏమేమి చూడాలి, ఇవి ఆలోచిద్దాం. సో చాలామంది ఏంటంటే సపోర్టు రెసిస్టెన్స్ లెవెల్ డ్రా చేసుకున్నాం కనుక ఇంక ఇక్కడికి రాస్తే సెల్లు, లేదా సపోర్ట్ లెవెల్ డ్రా చేసుకున్నాం కనుక ఇక్కడికి వస్తే బై అనేటువంటి ఒక గుడ్డి ట్రేడింగ్లో ఉన్నారు. So support and resistance levels అనేవి మనం డ్రా చేసుకోవాలి, అదొక రూల్ ప్రైస్ యాక్షన్లో. కాకపోతే అక్కడికి వెళ్తేనే కంపల్సరీ మనకి ట్రేడ్ తీసుకోవాలని ఒక బ్లైండ్గా మాత్రం వెళ్ళొద్దు. ఓకే బ్రదర్, సో ప్రతి దాని వెనక మనకి ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఒక అనాలిసిస్ ఉంటుంది. ఇవేమీ లేకుండా మనం ఎలా పడితే అలా ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేసుకోకూడదు. అలా ప్లాన్ చేసుకుంటే అది లాసే అవుతుంది. చూడండి, ఇక్కడ మోస్ట్ ఆఫ్ టైం సెల్లర్స్ అనేవాళ్ళు ఎంటర్ అవుతున్నారు. ఇక్కడ అయ్యారు, ఇక్కడ అయ్యారు, ఇక్కడ అయ్యారు, ఇక్కడ అయ్యారు. అలాగే ఇక్కడ చూడండి బయర్స్ అనేవాళ్ళు. సో ఇదొక బయర్ అంటే ఇదొక సపోర్ట్, ఇదొక రెసిస్టెన్స్. అలాగే ఇంకా కొంచెం పైన కూడా మనకు ఒక రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఉంది, రెసిస్టెన్స్ లెవెల్ అయితే ఉంది కదా. ఇప్పుడు మార్కెట్ చూడండి, ఇక్కడ వరకు చిన్న రేంజ్లో ఉంది, మార్కెట్ రేంజ్లో ఉంది. సో రేంజ్లో ఉంది కనుక మనం ఇక్కడ వెయిట్ చేయాలి. మార్కెట్ రేంజ్లో ఉంది కనుక కొంచెం వెయిట్ చేయటం మంచిది. రేంజ్లో లెవెల్ టు లెవెల్ వర్క్ అవుతుంది. లెవెల్ టు లెవెల్ వర్క్ అవుతుంది కదా అని చెప్పి మళ్ళీ ఇక్కడికి రాగానే మళ్ళీ బైక్ ట్రేడ్ తీసుకుందామా, అలా కాదు. మధ్యలో కూడా కొన్ని రిజెక్షన్ లెవెల్స్ అనేవి ఉంటుంటాయి. వాటిని టచ్ అయ్యి వచ్చినప్పుడు ఇక్కడ ఈ లెవెల్ని అది బ్రేక్ అయ్యి వెళ్ళే అవకాశం ఉంటుంది కనుక కొన్నిటిని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కొన్నిటిని మనం జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. నేను కర్సర్ పెడుతున్న పాయింట్స్ కొన్ని మీకు అర్థమవుతున్నాయి అనుకుంటాను. సో గ్యాప్ అప్ ఓపెన్ అయింది. ఇక్కడ ఒక రిజెక్షన్ పాయింట్ ఉంది. ఆ పాయింట్ దగ్గర ఈ రెడ్ క్యాండిల్ అనేది క్లోజ్ అయ్యింది. సో వెయిట్ చేద్దాం.
కింద ఒక బయ్యర్ లెవెల్ ఉంది, చూద్దాం అక్కడ ఏం జరుగుతుందో. 5 సెకండ్స్లోకి వచ్చాను, టైం అయిపోయింది. ఓకే, చేయడానికి ఏం లేదు అక్కడ. సో మార్కెట్ ప్రజెంట్ ఇక్కడంతా చూడండి టాప్ చేసింది, ఈక్వల్ టాప్స్, ఈక్వల్ టాప్ అంటే మార్కెట్ ఇక్కడికి వెళ్ళింది, ఇక్కడ ప్రజెంట్గా ఇంక దీన్ని బ్రేక్ చేయలేకపోతుంది. ఇటువైపు దీన్ని బ్రేక్ ప్రజెంట్గా అయితే దీన్ని బ్రేక్ చేయలేకుండా ఉంది. ఇది ఇక్కడ ప్రజెంట్గా మనకి ఈ పాయింట్ పర్టికులర్ ఏరియా ఏదైతే ఉందో ప్రజెంట్గా అక్కడ ఒక రేంజ్ చేస్తుంది. అక్కడనే మనకు ఒక బయర్ లెవెల్ కూడా డ్రా చేసుకోవడానికి మనకు అవకాశం దొరికింది. చూడండి, ఇక్కడ మనకి సెల్కి అయితే ఒక ట్రేడ్ ఉంది. సెల్కి అయితే ఒక ట్రేడ్ ఉంది, ఎందుకంటే range market ఉంది. ఈ క్యాండిల్ ఓపెన్ అయినటువంటి క్యాండిల్ కూడా మనకి ఎలాంటి సపోర్ట్ లేకుండా ఓపెన్ అయింది కనుక మనకి అక్కడ ఒక ట్రేడ్ దొరకడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం అక్కడ ఒక ట్రేడ్ ప్లాన్ చేసాం. ఓకే, ట్రేడ్కు ప్లాన్ చేసాం. చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడ మనకి సపోర్ట్ తీసుకొని వస్తుంది కాబట్టి కొంచెం వెయిట్ చేసి మనకి కింద ఇక్కడ బయర్ లెవెల్ ఉంది. ఈ లెవెల్కి వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ బయర్ లెవెల్ ఉంది. ఈ లెవెల్కి వచ్చిన తర్వాత మనం ట్రేడ్ ప్లాన్ చేయడానికి చూడొచ్చు. ఈ లెవెల్ ఇది రాలేదు, వదిలేద్దాం. మేము అనుకున్నాం ఈ లెవెల్కి వస్తే అనుకున్నాం, రాలేదు, వదిలేద్దాం. ఎందుకు ఇక్కడ సపోర్ట్ తీసుకొని వస్తుంది, అర్థమైందా? సపోర్ట్ తీసుకొని వస్తున్నప్పుడు చూడండి ఇక్కడ మనకి లెవెల్ ఉంది కదా, వెంటనే ట్రేడ్ తీసుకుందాం. ఇక్కడ ఇది ఒక ఎస్ఎన్ఆర్ లెవెల్ ఉంది, ట్రేడ్ తీసుకుందాం అనుకుంటే పోద్ది. వెయిట్ చేయాలి, కొంచెం వెయిట్ చేయడం మంచిది.